హాయ్ ఫ్రెండ్స్, మన సనాతన హిందూ ధర్మంలో తులసి మొక్కను పూజించే సాంప్రదాయం ఉంది. లక్ష్మీదేవి తులసి మొక్కల్లో నివాసం ఉంటుంది అని ప్రతి ఒక్కరూ తులసి మొక్కను ఇంట్లో తూర్పు లేదా ఈశాన్యంలో పూజించాలి అని చెప్తూ ఉంటారు. ఇంతకీ తులసి మొక్కను ఎందుకు పూజించాలి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి దాకా చూడడం మర్చిపోకండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓసారి సత్యభామ శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి, ఓ స్వామి, తులసి మొక్కకు నీరు పోస్తే మంచి జరుగుతుంది అని చెప్తారు. మరి తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఏమిటి ఏమి అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు కథలు చెప్ కథ చెప్పడం మొదలు పెట్టాడు. హరహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలను చదివిన ఒక గొప్ప పండితుడు. అయితే అతని దురదృష్టి కొద్దీ అతనికి పొగరుబోతు భార్య దొరికింది. ఆమె ఎప్పుడూ అతన్ని అవమానించేది. భర్తతో ప్రేమగా వ్యవహరించేదే కాదు, అది సరే కదా, అతనికి అన్నం కూడా పెట్టేది కాదు. అతనిని అతని కోసం ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా వాళ్ళను అవమానించేది. అంతేకాకుండా ఇతర పురుషులతో మాట్లాడుతూ కావాలని ఈ బ్రాహ్మణుణ్ణి మానసికంగా కూడా హింసించేది. అందరూ చూస్తూ ఉండగా చెట్టు కింద నిలబడి బట్టలు మార్చుకునేది. ఆమెను ఆ ప్రవర్తన మాన మానుకొమ్మని హెచ్చరించేవాడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుని భార్య అతని మాటలు పట్టించుకోలేదు. అడు నీలాంటి అడుక్క తినే వాడిని పెళ్లి చేసుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీలాంటి వాడితో బతికే కంటే చచ్చిపోవడం మేలు అని అంటుంది అని అతనితో గొడవ పెట్టుకుంది. ఆమె వ్యభిచారం చేయడం కూడా మొదలుపెట్టింది. ఆమె అందం అందమైన వ్యక్తి కోసం పరితపించేది. ఎవరినైనా పంపించమని సిగ్గు లేకుండా దేవుణ్ణి కూడా వేడుకునేది, ప్రార్థించేది. అటువంటి మగవాళ్లను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళింది. అదే అడవిలో ఒక భయంకరమైన పులి తిరుగుతూ ఉండేది. ఆ పులి చూపు ఈ బ్రాహ్మణుని స్త్రీ మీద పడింది. తన పంజా అయితే బ్రాహ్మణుని మహిళ ఎంతగానో భయపడిపోతూ ఆ పులిని వేడుకుంది. అతను వదిలిపెట్టమని అడిగింది పులిని. ఈరోజు నువ్వు నాకు ఆహారంగా మారాలి అని ఈ ప్రకృతి నిన్ను నా దగ్గరకు పంపించింది. నువ్వు సాదాసీదా పులివి కాదు. ఇంతకీ నువ్వెవరో నిజం చెప్పు అని ప్రశ్నించింది బ్రాహ్మణుని భార్య. నీలాంటి పాపాత్ములను తినేటప్పటికి నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది అని పులి చెప్పింది. నేను నీకు నా కథ చెప్తాను, జాగ్రత్తగా విను. పూర్వజన్మ కథని చెప్పడం మొదలుపెట్టింది. ఒకప్పుడు దక్షిణ తీరంలో పవిత్రమైన నది ఉండేది. అక్కడ ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. నేను ఎన్నో పుణ్యాలు చేసుకొని ఆ బ్రాహ్మణుని కడుపున నేను పుట్టాను. అయితే నాకు బ్రాహ్మణుడు కాలేడు, నాలో ధనాన్ని సంపాదించాలి అనే కోరిక పెరిగిపోయింది. పాపాలు పాపపు పనులను చేస్తూ పాపాత్ముల కోసం పాపాలు చేసేవాణ్ణి. విలువైన దానాలు స్వీకరించేవాణ్ణి. సమయం గడిచిపోయింది. నేను ముసలివాడిని అయిపోయాను. కొంత కొంతమంది పండితులతో కలిసి అక్రమమైన పూజలు విధానంలో కాకుండా తప్పుడు మంత్రాలు చదువుతూ పూజలు చేశాను. అదే సమయంలో ఒక వీధి కుక్క నా దగ్గరకు వచ్చింది. దానిని నేను తరిమి కొట్టాను. కానీ అది నా కాళ్ళను కొరికేసింది. అక్కడికక్కడే చనిపోయాను నేను. నేను చనిపోయిన తర్వాత యమదూతలు ప్రత్యక్షమయ్యి ఇటువంటి పాపాలు చేయటం వలన నాకు ఎవరో శిక్షలు యముడు శిక్షలు వేశారు. కొన్ని సంవత్సరాల పాటు శిక్షలు అనుభవించిన తరువాత తిరిగి నాకు పులి రూపం జన్మ వహించింది. నా పూర్వజన్మ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను పుణ్యాత్ములను చంపి తినను అని ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాను. కానీ మాత్రం నిన్ను మాత్రం చంపి తింటాను ఖచ్చితంగా. నా పాపాలకు ప్రాయశ్చిత్తమవుతుంది. ఇలా చెప్పిన తర్వాత ఆ పులి మహిళను చంపి తినేసింది. ఆమె అక్కడ నరకాలకు పంపించారు. ఎన్నో పాపాలు చేసింది అని తెలిసిన ఆమెను ఘోరమైన శిక్షలు ఎన్నో సంవత్సరాలు పాటు అగ్ని గు అగ్నిలో కాల్చారు. ఆ తరువాత ఆమె వెంట ఆమెకు కొన్ని జన్మల తర్వాత జన్మించింది. ఆమె సాంప్రదాయాలు తెలియని ఇంట్లో పుట్టడం వల్ల ఆమెకి ఇరవై ఏళ్ళు సంవత్సరాల వరకు కూడా ఎన్నో అవస్థలు పడుతూ బతికింది. ఆ తర్వాత ఆమె ఒక పెద్ద నది ఒడ్డున వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగించడం చూసి ఆడవాళ్ళందరూ తులసి మొక్కకు ఎందుకు పూజలు చేస్తారు అని ఆమె ఆశ్చర్యపోతూ వాళ్ళను వివరాలు కనుక్కుంది. అన్నీ అన్నీ తెలిసిన తర్వాత ఆమె కూడా తులసి ముందు దీపం పెట్టడం ప్రారంభించింది. ఇలా రోజు రోజులు గడిచిపోతూ ఉండగా ఒకరోజు అనుకోకుండా ఆమెకు గుండెపోటు వచ్చి నిమిషాల్లో ఆమె చనిపోయిన తరువాత ఆమె ఆత్మ నరకానికి తీసుకువెళ్ళడానికి యమదూతలు వచ్చారు. ఆమెను వాళ్ళు నరకానికి తీసుకువెళ్తూ ఉండగా వైకుంఠం ద్వారం పాలకులు అడ్డగించారు. మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారు అని ప్రశ్నిస్తే అందుకు ఆ ద్వార పాలకులు ఈ మహిళ ఎన్నో సంవత్సరాల పాటు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది, పూజలు చేసింది కాబట్టి ఆమె చేసుకున్న సర్వ పాపాలు, జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి అని ద్వార పాపాలు చెప్పారు. తులసి మొక్కను పూజిస్తే ఇలాంటి ఫలితం ఉంటుంది అని తెలియని యమదూతలు ఆశ్చర్యపోతూ వివరాలు అడిగారు. అలా చెప్తూ ఉంటే తులసి కోట ముందు రోజు ఎవరైతే దీపం వెలిగిస్తారో వాళ్లకు సర్వ ప్రాప్తి కలుగుతుంది అని ఆ ద్వార పాలకులు చెప్పారు. అంతేకాకుండా తులసి మొక్కను పూజి పూజిస్తూ ఉన్నప్పుడు విష్ణుమూర్తిని కూడా స్మరించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రతినిత్యం సూర్యనమ సూర్యాస్తమయంలో సూర్యో సూర్యోదయంలో కూడా తులసి మాత ముందు దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తిని స్మరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. భర్తను హింసించే స్త్రీ ఏ విధంగా అయితే తన కర్మ ఫలితం నుండి తప్పించుకుందో అదే విధంగా తులసీమాతను పూజించి గౌరవిస్తే ఎంతో శుభం కలగటమే కాకుండా ఇంట్లో కూడా శాంతి సౌఖ్యం కల్ కలుగుతాయి. అయితే తులసి మాత ముందు నెయ్యితో నెయ్యితో చేసిన దీపం కానీ నువ్వులతో నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఆవు నెయ్యి కొనుక్కోలేని స్తోమత ఉంటే నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల పాప కర్మలతో పాటు శని పీడలు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడానికి కూడా నువ్వుల నూనె దీపం పనికి వస్తుంది. ఏడు జన్మల పుణ్యం లభిస్తుంది. అంటే తులసి మాత ముందు దీపం వెలిగించాలి. దారి కూడా ఉండదు, సుఖ సంతోషాలే ఉంటాయి. తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటారు. వాళ్ళకి మోక్ష ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందుకోవాలి అనుకున్నా సరే తులసి దగ్గర దీపం వెలిగించక తప్పదు. ఇలా శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి గొప్పతనం వివరించాడు. కాబట్టి ప్రతినిత్యం తులసికి పూజలు చేయాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.